ఇదే తర్వాత వివేకానందుడు అభివృద్ధి చేసింది. ఆయన ఎప్పుడు మాట్లాడినా మనిషి ఆచరణాత్మకం చేసుకోవలసిన వేదాంతం మాట్లాడారు తప్ప అష్టోత్తర శతనామార్చన చేయండి, సహస్రనామార్చన చేయండి, ఈ అభిషేకాలు చేయండి, ఈ జపాలు చేయండి, అవి తప్పులని కానీ అవి చెయ్యకూడదని కానీ నేను అంటలేదు. కానీ ఆయన దానికన్నా ఎవరిని వారు ఉద్ధరించుకోవడాన్ని చెప్పారు. అన్ని స్థాయిలలో ఉన్నవారు ఎవరైనా సరే తమని తాము ఎలా ఉద్ధరించుకోవాలో, తమ మనసుని తాము ఎలా బలవత్తరం చేసుకోవాలో, తాము ఎలా పరిశుద్ధంగా ఉండాలో ఆయన దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి మాట్లాడారు. అందుకే ramakrishnaparamahamsa అవతారం తర్వాత ఎవరిని వారు ఉద్ధరించుకోవడానికి మార్గం సుగమమైంది. అన్ని పరిష్కారాలు చెప్పడమే ramakrishnaparamahamsa అవతారం తర్వాత ఎక్కువ. అందుకే వివేకానందుడు ఆ మార్గంలోనే ప్రయాణించి దాన్ని అంతర్జాతీయ ప్రచారం చేశాడు ఆయన. అందుకే సనాతన ధర్మం నిజంగా చెప్పాలి అంటే ramakrishnaparamahamsa అవతారం తర్వాత, vivekanada ప్రబోధం తర్వాత అంత కీర్తి ప్రతిష్టలు సంతరించుకుంది. దానికి కారణం అది. కాబట్టి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, ఏకాంతం అన్నది జీవితంలో అలవాటు చేసుకోవాలి. అస్తమానం మనుష్యులతో కలిసి ఉండడం కాదు, నీకు ఏకాంతం కావాలి. ఏకాంతం కావాలంటే నువ్వు ఒక్కడివి ఉండడము అని అనుకోవద్దు. ఏకాంతము అంటే నువ్వు నీకు కావలసిన దానితో ఒక్కడివి ఉండాలి. నీ మనసుని పరిపుష్టం చేసుకోవడానికి నువ్వు ఒక పుస్తకం చదువుతుంటే ఆయన నీ దగ్గర కూర్చుని మాట్లాడుతున్నారన్న భావనతో ఇక ఎవరితో నీకు సంబంధం లేదు, ఎవ్వరితో మాట్లాడద్దు. ఆ పుస్తకాన్ని అంత తదేక దృష్టితో చదువు, కొంతసేపు ధ్యానం చెయ్యి. ఆయన చెప్పిన ఉపమానం ఏమిటో తెలుసా? ramakrishnaparamahamsa చెప్పింది, పాలు కూడా తోడుకోవు గిన్నెని కదిపేస్తే. పాలు తోడుపెట్టి గిన్నెని కదిపితే తోడుకోవు. పాలు తోడుకోవాలన్నా గిన్నె కదలకుండా ఉండాలి. నువ్వు మంచి విషయాలు విన్నవి నువ్వు ఒక్కడివే కూర్చుని మళ్ళీ పురశ్చరణ చేసుకుని జ్ఞాపకం చేసుకోకపోతే అవి కాలగతిలో వేడి పెనం మీద నీళ్ళే ఆవిరైపోతాయి, అవి ఉండవు నీలో. నువ్వు పడ్డ శ్రమ వృధా. ఏకాంతం అవసరం. ఆ ఏకాంతం ఎంత అవసరం అంటే ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత నీకు ఏకాంతంతో సంబంధం లేదు. మనసు ఆ పరిపుష్టత పొందేస్తే అది విన్నగానే పట్టేసుకోవడం నేర్చేసుకుంటుంది, చూడగానే పట్టేసుకోవడం నేర్చేసుకుంటుంది.